మత్తయి సువార్త 10వ అధ్యాయము 2లోనండి, ప్రతి విధమైన రోగములను, ప్రతి విధమైన వ్యాధిని స్వస్థపరచుటకు వారికి అధికారం ఇచ్చెను. ఎప్పుడైతే నువ్వు మహిమపరుస్తావో ప్రతి రోగము నుండి ఆయన బాగు చేస్తాడండి. స్వస్థపరిచే దేవుడు ఆయనేనండి. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, జీవముగల దేవ, బిడ్డలు ఏ అనారోగ్యముతో బాధపడుతున్నారు నాయన, వారిని యొక్క నామంలో స్వస్థత కలిగించమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.
నడిపిస్తాడు నా దేవుడు, శ్రమలోనైనా నన్ను విడువడు. నడిపిస్తాడు నా దేవుడు, శ్రమలోనైనా నన్ను విడువడు. అడుగులు తడబడిన అలసట పైబడిన, అడుగులు తడబడిన అలసట పైబడిన, చేయి పట్టి వెన్ను తట్టి చక్కని ఆలోచన చెప్పి, చేయి పట్టి వెన్ను తట్టి చక్కని.